విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to Icon Media. So ఇప్పుడు హైడ్రా అనే సంస్థ మనకి హైదరాబాద్ లో చూసినట్టయితే కనుక ఇష్టారాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ ఆ ఆ కూల్చివేయడం అనేది జరుగుతుంది. ఒక అవినీతి, ఆ అక్రమంగా కట్టిన కట్టడాలకైతే ఇది ఓకే గానీ మధ్య తరగతి మనుషులు, ఒక మధ్య తరగతి వ్యక్తి ఒక జీవి తన జీవిత కాలంలో ఓ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పాటు కష్టపడి ఒక నిర్మాణాన్ని నిర్మించుకున్న తర్వాత అది నిర్దాక్షిణ్యంగా కూల్చివేయబడ్డాన్ని జీర్ణించుకోలేక చాలా మంది వ్యక్తులు అవస్థ పడుతున్నారు. మరి దీనికి ఎలాంటి ప్రత్యామ్నాయం చూపించకుండానే హైడ్రా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది మన సుధాకర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హైడ్రా హైడ్రా సంస్థని చూస్తూనే ఉన్నాం, తీసుకుంటున్న నిర్ణయాలు మధ్య తరగతి వ్యక్తికి ప్రత్యామ్నాయం చూపించకుండానే కూల్చివేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
నమస్తే అమ్మా నమస్తే. ఇక్కడ నేను నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్తాను. వ్యక్తిగతంగా అంటే నేను ఒక పార్టీలో ఇక్కడ తెలుగుదేశం అధికార ప్రతినిధిగా ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో. అయితే ఒక సామాజికవేత్తగా సామాజిక పరిస్థితులు విశ్లేషిస్తాను. ఇక్కడ నన్ను తెలుగుదేశం అనేది తీసి పక్కన పెట్టి వ్యక్తిగా చూడండి, ఎవరైనా వినేవాళ్ళు కూడా.
అలాగే సార్.
ఎందుకంటే పార్టీలు వేరు, వ్యక్తులు లేదా సమాజం వేరు. చెరువులు, కుంటలు ఇవన్నీ ఆక్రమించుకొని ఇల్లు కట్టడం అనేది దారుణం అండి. అంటే ప్రకృతికి నష్టం కలిగించడం చాలా తప్పు. అయితే ఆ తప్పుకు లైసెన్సులు ఇచ్చిన వాళ్ళు ప్రభుత్వ అధికారులు, అధికారులు ఇచ్చారు. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కడతారు ఎవరో, కట్టినప్పుడు అతను మనం మనం ఎవరైనా కొనడానికి చూసేది దీనికి అక్కడ మీ మాకైతే తిరుపతి కాబట్టి తుడా అన్నట్టు అక్కడ హైదరాబాదులో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉందా లేదా మున్సిపాలిటీలో వాళ్ళు లైసెన్స్ ఉందా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా, ఈ ప్లాట్ అప్రూవల్ చేశారా, తర్వాత సర్వే నంబరు అవి అవన్నీ ఉంటేనే వాళ్ళు ఇస్తారా, తర్వాత బ్యాంకుల వాళ్ళు లోన్ ఇస్తున్నారా. అది మనం చూసేది మధ్య తరగతి వాళ్ళు అంతే కదండి, బ్యాంకులకి వెళ్తే లోన్ ఇస్తారు. ఇప్పుడు అక్కడ బిల్డింగ్స్ కట్టారు, వాటికి పర్మిషన్లు ఉన్నాయి, బ్యాంకులో లోన్ ఇచ్చారు. ఒక అంటే బాగా సంపన్నులు వేరు, మధ్య తరగతి కుటుంబం జీవిత కాలం కష్టపడితే తప్ప ఒక ఇల్లు కట్టలేరండి. అందుకనే పాతకాలంలో ఒక సామెత ఉంది, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడని. అంటే జీవిత కాలం కష్టపడి అప్పు చేసి సప్పు చేసి ఎక్కడో తీసుకొచ్చి నగా నట్ర అమ్ముకొని చిన్న అప్పులు చేసి ఇల్లు కొనుక్కుంటే ఇది అక్రమ కట్టడం అని కూలి చేస్తే వాళ్ళ బతుకులు ఏం కావాలి?
అంటే ఇక్కడ చట్టంలో తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పు అనేది ఇదండి, ఈ ఎవరి మీద. కాబట్టి ప్రభుత్వం ఇంకొంత దాన్ని ఆ అధికారులు ఎవరినైనా జైల్లో వేశారండి. అక్కడ తప్పుడు పర్మిషన్లు ఇచ్చిన అధికారులు బట్టి అందరినీ కానీ రిమాండ్కి పంపి వాళ్ళని చీటర్స్ అనో లేదా దోపిడీదారులను చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినానను ఆ లైసెన్సులు లేదా పర్మిషన్లు అప్రూవల్ ఇచ్చిన అధికారులందరినీ అరెస్ట్ చేసి జైల్లో వేసి ఉంటే వీళ్ళని కూడా వేయొచ్చండి, వీళ్ళకి నష్టం. అలా కాకుండా మధ్యతరగతి పేదలకి ప్రత్యామ్నాయం చూడాలండి ప్రభుత్వం.
ఏవి చేయకుండా వాళ్ళ ప్రతాపాలు చూపించడం కూడా కరెక్ట్ కాదు కదా సార్.
నాకు తెలిసి కరెక్ట్, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం అండి. నువ్వు ఎవరో వాడు తప్పుగా ఇచ్చాడని చెప్పి ఇప్పుడు నేను ఒక కంపెనీకి వెళ్ళి కారు కొనుక్కొచ్చానండి, కారు కొనుక్కున్న రిజిస్ట్రేషన్ అన్ని చేశాను.
ఉమ్, ఉమ్,
ఎక్కడో ఏదైతే ఆ కంపెనీ ఎక్కడో దొంగతనంగా అమెరికా నుంచి తెచ్చి నీకు అమ్మింది, కానీ నా కారు తీసుకుపోతే ఎట్లండి అది తప్పు కదా.
ఉమ్,
ఆ నేరం చేసిన వదిలేసి పట్టుకోవడం తప్పు.
ఉమ్,
అయితే భవిష్యత్తులో మన ప్రజలు కూడా ఇలాంటివి ఆలోచించాలండి. ఇప్పుడు మా మా తిరుపతి ఉందండి, తిరుపతిలో కూడా ఇలాంటివి చేస్తే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇల్లు కొట్టాల్సి వస్తుందండి. తిరుపతిలో మఠం భూములు ఆక్యుపై చేసి కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా ప్రజాప్రతినిధులు కూడా కాలువల మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, తిరుపతిలో కూడా ఉన్నారండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మా ఏరియాలో ఒక రోడ్డునైతే ఒక తప్పుగా ఆ పర్మిషన్లు ఇచ్చారండి. ఒక అపార్ట్మెంట్ కట్టారు మా మా అపార్ట్మెంట్ దగ్గరే. నేరుగా స్ట్రైట్గా వస్తే అపార్ట్మెంట్ సగం కొట్టాలి, అది దాన్ని వదిలేసి ఈ పక్కకు వచ్చి గుడిని కొట్టారండి.
ఉమ్,
గుడిని అంటే ఇట్లా డీవియేట్ చేసి మధ్యలో గర్భగుడి వచ్చి గుడి స్థలాన్ని అంతా కొట్టారు.
ఉమ్,
అంటే గుడినైనా కొట్టారు కానీ అపార్ట్మెంట్ కొట్టలే. అతను అప్పుడు వైసీపీ ప్రభుత్వానికి కొద్ది ఉన్నాడు, వీళ్ళంతా కలిపి ఇట్లా అన్యాయాలు చేశారండి. కాబట్టి ఇవి చేస్తే దేశవ్యాప్తంగా ఇట్లాంటి అక్రమాలు అన్యాయాలు జరిగాయి. ఒకటి ఇలా కొట్టడం వల్ల హెచ్చరిక ఉండదు, దేశంలో ఇంకెవరు కూడా ఇలాంటివి కొనరు. మీకు తెలుసో తెలీదో హఠాత్తుగా రియల్ ఎస్టేట్ పడిపోయిందండి హైడ్రా వల్ల.
ఉమ్.
మీకే కాదండి,
ఇప్పుడు కొ- కొనడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు సార్. మళ్ళీ ఎక్కడ ఏ
మీకు హైదరాబాదులో నా అంచనా ప్రకారం సిక్స్టీ పర్సెంట్ పడిపోయి ఉంటుందండి, సగానికి పైగా రియల్ ఎస్టేట్ పడిపోయింది. దీని ప్రభావం మా ఊర్లో ఉందండి, తిరుపతిలో కూడా ఉంది.
ఉమ్,
ఒక నెల రెండు రెండు నెలల నుంచి చూస్తున్నాము, స్లో అయిపోతూ వస్తుంది. స్లో అయిపోయి రియల్ ఎస్టేట్ ఎందుకు స్లో అవుతుంది అర్థం కాదు. ఎందుకంటే గవర్నమెంట్ మారింది, Chandrababu naidu గారు అద్భుతంగా పరిపాలిస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇసుక దొరుకుతుంది, అన్ని దొరుకుతుంది, ఆ మౌలిక వసతులు కల్పించుకోవడానికి ఇబ్బంది లేదు. గతం మాదిరి మాకు ఏ సమస్యలు లేవు, అన్ని సౌలభ్యాలు ఇక్కడ జరుగుతున్నా రియల్ ఎస్టేట్ పడిపోతుందంటే జనం భయపడిపోతున్నారు. ఈ ప్రభావం దేశవ్యాప్తంగా. రేపు ఎవడొచ్చి కొట్టేస్తాడు? ఇప్పుడు నేను ఒక అపార్ట్మెంట్ కడతానండి, పర్మిషన్లన్నీ తీసుకొని కట్టేసి అమ్మేసి నా డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాను. రేపు ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు నేను తెలుగుదేశం వాడు కట్టాను కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కొట్టిచ్చేస్తాడు. అంటే వాళ్ళు రాడనుకోండి, ఉదాహరణకి చెప్తున్నా. అంటే అప్పుడు ఏమైపోవాలి? ఈ రాజకీయాల్లోనూ లేదో ఇలా లేని వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద వ్యాపారాలు చేయలేరు. పెద్ద పెద్ద వ్యాపారులు, కాంట్రాక్టులు ఏదో విధంగా రాజకీయాలతో సంబంధం ఉంటుంది. లేకపోతే చిన్న చిన్న పర్మిషన్లు కూడా రావండి. అంత అవినీతి అక్రమాలే సమాజంలో. అందుకని సామాజిక కోణంలో చూస్తే హైడ్రా వాళ్ళు పేదలకి మధ్యతరగతికి నష్టం కలగకుండా చట్టబద్ధంగా వ్యవహరిస్తే మంచిదనేది నా వ్యక్తిగత ఉద్దేశం అండి. నేనేమి రేవంత్ రెడ్డి గారు అంటే కూడా నాకు అభిమానం, మీకు తెలియని చెప్తానండి. రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అవుతాడని ఆయన కాకముందు మూడు నెలలకు ముందు నేను చెప్పానండి. నేను నేను ఒక విశ్లేషణ. ఆ తర్వాత ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయిన రోజు ఒకే విశ్లేషణ, ఖచ్చితంగా ఇతను ముఖ్యమంత్రి అవుతాడని చెప్పాను. దానికి చాలా రీజన్ చెప్పాను. అక్కడ ఉన్న కులాలు, మతాలు, పార్టీలు ఇవన్నీ నేను కూడా జైపాల్ రెడ్డి గారి శిష్యుని కాబట్టి నేను అప్పుడప్పుడు చిన్నప్పుడే state youth Congress general secretary చేశాను. హైదరాబాదు అక్కడ తెలంగాణ రాజకీయాలు, కుల సమీకరణలు, కులాలు, ప్రభావాలు అన్నిటి మీద నాకు నమ్మకం ఉంది, అనుభవం ఉంది, కొంత ఆలోచన ఉంది. ఆ యాంగిల్లో ఆయన ముఖ్యమంత్రి అవుతాడని చెప్పాను. ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు ఏడాది క్రితం చెప్పాను. అంటే ఆయన అవక ముందు, అంటే ఆయన మీద నాకు గౌరవం ఉంది, అభిమానం ఉంది. అయితే ఇలా కొట్టేయడంలో నాకు నాకు కూడా మనసు ఎక్కడో కొద్ది చివుక్కుమంటది. నే నేనే ఆ ప్లేస్ లో ఉంటే నేనే అండి, నాకేం తెలుసా, నేను ఆస్తిపాస్తులు అమ్ముకొని హైదరాబాద్ లో సెటిల్ అయ్యి ఉంటాను అనుకుందాం. నేను ఎక్కడో పోయి అపార్ట్మెంట్ బాగుందని కొనేస్తాను. ఈరోజు కూల్ చేస్తే నేను ఇక్కడ నుంచి అమ్ముకొచ్చిన సొమ్ము అంతా కూడా దాంట్లో పోతే ఇప్పుడు నేను ఏమవ్వాలి? వృద్ధాశ్రమంలో చేరమంటారా, లేకపోతే ఏమన్నా అనాథాశ్రమంలో చేరమంటారా? నా పరిస్థితి చెప్పండి. ఇది అంటే నేను అనేది అది చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారని నేను ఒప్పుకుంటానండి, దానేం కాదు. కానీ చెరువులు కుంటలు ఆక్యుపై చేయడానికి నేను కూడా వ్యతిరేకినే. ఫస్ట్ మీ మీరైనా నేను.
కానీ కూడా ఒకసారి ఆలోచించాలి కదా సార్.
అవును, కాబట్టి నేరం చేసిన అధికారులు, నేరానికి మూలమైన అధికారులందరినీ కూడా అరెస్టు చేసి జైలుకి పంపిస్తే అప్పుడు వీటన్నింటిని కూడా నేను కూడా సమ్మతిస్తాను, జనం కూడా సమ్మతి. అందరు కలిపి జైలుకి వెళ్ళాం కదండి, రా నువ్వు కూడా రాని అందంగా అందరూ కూర్చొని ఆడేదో షెట్లో బ్యాడ్మింటన్ ఏదో బ్యాడ్మింటన్ ఇంకేదో ఆడుకుంటారు. కాబట్టి హైడ్రా విషయంలో కొంత ఆచితూచి అడుగేసి పేదలు మధ్యతరగతి కుటుంబాలు చెడిపోకుండా ప్రభుత్వం మరికొంత జాగ్రత్తలు తీసుకుంటే మంచిదనేది నా ఉద్దేశం అండి.
రైట్ సార్, చాలా అంటే అందరి ఉద్దేశం అదే సార్. అంటే మధ్య తరగతి వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఏ ఏముంది ఇది కాకపోతే ఇంకోటి అన్నట్టు ఉంటారు. కానీ మధ్య తరగతి వాడి విషయానికి వచ్చేసరికి అదే వాళ్ళ మెయిన్ ఆ, జీవనాధారంగా బతికే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే దాన్ని దాన్ని బేస్ చేసుకొని ఇంటికి రెంట్స్ ఇచ్చేసుకుందాం, ఒక బిల్డింగ్ కట్టుకొని రెంట్ రెంట్లు వస్తే తిందాం అన్న ఉద్దేశంలో కూడా కొంతమంది ఇలాంటి కట్టడాలు నిర్మించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే అదే జీవనాధారంగా మార్చుకొని మొత్తం పదేళ్ళు పది పదిహేనేళ్ళు సంపాదించుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరికీ కొంచెం ప్రత్యామ్నాయం ఏదైనా చూపించి ఆ, వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఆ, చాలా బాగుంటుంది అనేది అందరి ఉద్దేశం సార్. ఈ ఉద్దేశాన్ని మీరు కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.